రా గురు, కలిసిపోదాం రా.
ప్రజలందరి ఆశాదీపం, ప్రజా ప్రతినిధులు, అలాగే వారి శ్రీమతి శ్రీ రెడ్డప్ప గారి సతీమణితో పాటు మేడము ఎంపవర్మెంట్ సైతం లెక్క చేయని వీర వనితగా విజేతగా నిలిచినటువంటి మన మాధవి రెడ్డి మేడం గారు, ఎమ్మెల్యే గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, ఇద్దరు కూడా వేణుగోపాల్ రెడ్డి గారు కంటింజెన్సీ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి వారిని వేదికకు స్వాగతం. ఈ సమావేశాన్ని ప్రార్థనా గీతంతో ప్రారంభించుకుందాం. ప్రార్థనా గీతం.
పీక్గా పాడండి, చిన్నగా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య ఆ ఆ.
అధ్యక్షత వహిస్తున్నటువంటి కడప జిల్లా అధ్యక్షులు వి రఘు, విశిష్ట అతిథులైనటువంటి మెంబరు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారికి, గవర్నమెంట్ విప్ అయినటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, నాయకత్వ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా.
నాకు అండగా ఉంటామని, ఏ అవసరం వచ్చినా మేమున్నామని తెలిపిన మొట్టమొదటి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల వారికి హృదయపూర్వకంగా నేను వ్యక్తిగతంగా ముప్పై ఆరేళ్ల ఉద్యోగ సంఘ నాయకుడిగా అబ్సల్యూట్ పొలిటికల్ న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తూ, ఏ రాజకీయ పార్టీ రంగుని నేను పూసుకోకుండా, I deal with the government in place, not party in power అనేటువంటి ఒక సిద్ధాంతం, మూల సిద్ధాంతంతో పనిచేసిన నేను మొట్టమొదటిసారి ఒక వేదిక మీద తెలుగుదేశం పార్టీ నాకు అండగా నిలబడిందని చెప్పక తప్పదనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
ఆనాడు నన్ను పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు హోదాలో అచ్చెన్నాయుడు గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకువెళ్తే నా పక్కన నాతో పాటు వచ్చి అక్కడ ఫోటో దిగి ఆ ఫోటోను తీసుకెళ్లి సజ్జల రామకృష్ణారెడ్డికి చూపించి వెన్నుపోటు పొడిచి పోయినాడు నాటి ప్రధాన కార్యదర్శి. అయినప్పటికీ నేను అజ్ఞాతంలోకి వెళ్ళి నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల పాటు ఎక్కడో కుటుంబానికి దూరంగా బతకాల్సి వచ్చినప్పుడు తిన్నానా తినలేదా, పార్కులో పడుకున్నానా, ఫుట్పాత్ పడుకున్నానా, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ పడుకున్నానా, గుళ్ళో పెట్టిన ప్రసాదం తిని బతికానా కూడా ఎవరు ఆలోచన చేయలే. తిరిగి నేను సుప్రీంకోర్టు ప్రొటెక్షన్తో తిరిగి వచ్చిన తర్వాత మరలా నన్ను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకువెళ్ళింది కడప ఈ శ్రీనివాసరెడ్డి గారు. అందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సరే, రాజకీయ పక్షాలు అన్న తర్వాత ఎన్నికల ముందు సహజంగానే సమాజంలోని అన్ని వర్గాలు తమ మద్దతు ఇవ్వాలని కోరుకుంటారు. దానికోసం ఆయా వర్గాలకు సంబంధించినటువంటి ప్రభావితమైనటువంటి వ్యక్తులతో కొంత దగ్గరగా ఉంటారు. అది సహజంగా ప్రతి ఎన్నికల సందర్భంలో జరిగేదే. అదే రకంగా నన్ను కూడా హ్యాండిల్ చేయిస్తూ ఉండొచ్చు. కానీ అంతకు మించిన ఒక వ్యక్తిగత ఆప్యాయత నా పట్ల శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ప్రదర్శించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఆ సందర్భంలో ఫర్దర్గా నా సుప్రీంకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ విషయంలో కానీ ఏదున్నా సరే నేను చూసుకుంటాను సూర్యనారాయణ, నువ్వు ఏం చేస్తావో చేయమని నన్ను ధైర్యంగా ముందుకు వెళ్ళమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నగారి సమక్షంలోనే ఆశీర్వదించారు. ఆ రోజు అన్నగారికి అప్పచెప్పారు శ్రీనివాసరెడ్డి గారికి, నువ్వు చూసుకో వాసు, సూర్యనారాయణకి ఏం కావాలన్నా లాజిస్టికల్ సపోర్ట్ నువ్వు అండగా ఉండి సపోర్ట్గా ఉండి చూసుకోమంటే వారు ఇచ్చినటువంటి ఆ సపోర్ట్తో ఆనాడు కడప మీటింగ్కి వెళ్ళి తిరిగి బెజవాడ తిరిగి వస్తావా అని నన్ను పోలీస్ డిఐజీ బెదిరిస్తే కడపలో చేసినటువంటి ఉద్యోగులు చేసినటువంటి ఆ గర్జన ఈ రాష్ట్ర చరిత్రని మార్చడానికి దోహదపడిందని నేను అభిప్రాయపడతా ఉన్నా. ఆనాటి పరిస్థితుల్లో కడపలో మనకి ఫంక్షన్ హాల్ ఇవ్వడానికి కూడా యజమానులు భయపడినటువంటి పరిస్థితి. కడపలో సమావేశం పెట్టడం అంటే సింహాన్ని తన గుహలోకి వెళ్ళి తను ఛాలెంజ్ చేయడం అనే సంగతి మాకు స్పష్టంగా తెలుసు ఆ రోజు. అందుకు సిద్ధపడే నాడు కడప వచ్చాం. ఆ కడపలో మీరందరూ భయానికి దాటి సంఘంతో నాయకత్వంతో నిలబడి ఆ రోజు దాదాపు రెండు వేల ఐదు వందల మంది పైగా ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న టైంలో మీరు సంఘీభావాన్ని చూపటం రాష్ట్రం మొత్తానికి ఒక దిక్సూచిగా మారింది. కాబట్టి అది ఉద్యోగులనే కాకుండా సామాన్య ప్రజానీకాన్ని కూడా భయం అనేటువంటి గుప్పిట్లోంచి బయటికి తీసుకొచ్చి పోలింగ్ డే నాడు క్యూలు కట్టి అర్ధరాత్రి వరకు ఓటింగ్కి డ్రైవ్ చేసింది. కాబట్టి ఈ దేశంలో స్వతంత్రం వచ్చినాక ఎన్నడూ లేనంత అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్లు రికార్డు చేయించడానికి దోహదపడింది. కాబట్టి వారి సమక్షంలో మీకు కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని భావించి నేను ఈ సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చానని మనవి చేస్తా ఉన్నా మిత్రులారా.
సరే, మనం సహజంగానే ఎప్పుడైతే మనం ఒక ప్రక్రియలో భాగస్వామ్యం అవుతామో ఎంతో కొంత అది సఫలీకృతం అవుతుందో, ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో, రాగానే మనకి వెంటనే ఏదో సాయం జరగాలి, లాభం చేకూరాలని ఆశించడం అనేది సహజమైన మానవ లక్షణం. దానికి ఉద్యోగులు ఏమి అతీతులు కాదనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అయితే ఇక్కడ ఒకటి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. నేను వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు గారికి కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అత్యంత క్షుణ్ణమైన అవగాహన కలిగినటువంటి సంఘం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అని మనం చేస్తా ఉన్నా. Because this association is headed by me, I am being basically a tax man. For the last forty years నేను వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగస్తుడిగా, ముప్పై ఆరు సంవత్సరాలుగా వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగ సంఘ నాయకుడిగా, రెండు వేల పది నుంచి జాతీయ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఈ ఆర్థిక పరిస్థితి మీద, దానికి ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే కంట్రిబ్యూషన్ మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది. అందువల్లే నేను ఆ మోడల్ కోడ్లో తిరిగిన ఊరూరు తిరిగి ప్రచారం చేసిన సందర్భంలో కూడా ఫాల్స్ హోప్స్ ఎవరికి క్రియేట్ చేయలేదు. ప్రభుత్వం మారగానే ఏదో అద్భుతాలు జరిగిపోతాయనే భ్రమలోకి వెళ్ళొద్దని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి దగ్గరైనా మంత్రదండం ఉండదు. రాత్రి రాత్రి హాం పట్టంటే ఖజానాలోంచి వేల కోట్ల రూపాయలు పుట్టుకొచ్చి మీ ఉద్యోగులకు పంచుకోమనే పరిస్థితి ఉండదు. ఈనాడు ఈ దేశంలో మారిన రాజ్యాంగ పరిస్థితుల దృష్ట్యా.
ఎలక్షన్స్ లేవు, మా ఎలక్షన్స్ లేవు, మీ ఎలక్షన్స్ లేవు. ఇంత పెద్ద ఎత్తున కడప నగరంలో ఈ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమంలో నన్ను ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా భాగస్వాములు చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉండా. చాలా సంతోషంగా ఉంది మాకు. నేను వాస్తవంగా ఇద్దరము అర్జెంటుగా నిన్న రాత్రి హైదరాబాద్ పోవాల్సింది, నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటన ఉండే, అది అయిన తర్వాత హైదరాబాద్ పోవాల్సి ఉంటే మీ కార్యక్రమం కోసమే ఈరోజు ఆగి ఇది అయిపోగానే ఇప్పుడే బయలుదేరిపోతున్నాం. ఇది ఇది ఈ అవకాశం పోతే మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఇంత పెద్ద ఎత్తున మాకు రాదు. వేదిక మీద ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, నాకు మంచి మిత్రులు కూడా, వారి మాటల్లో చాలా విషయాలు తెలుసుకున్నాను నేను సూర్యనారాయణ గారికి, అట్లాగే మిత్రులు రమేష్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, జిల్లా అధ్యక్షులు లక్ష రఘురామ రఘురామ నాయుడు గారు, అదేవిధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ లక్ష్మీపతి గారు, డిస్ట్రిక్ట్ సెక్రటరీ సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా బాజీ ప్రధాన్ పఠాన్ గారు, స్టేట్ ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ గారు, గౌరవ శాసనసభ్యురాలు వేదిక మీద ఉన్న మాధవి గారు, ఈ కార్యక్రమంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగ సంఘాల కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తా ఉంటా. మీరే లేకుంటే ఈరోజు నైంటీ టూ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి ప్రభుత్వం వచ్చేది కాదు. తన్నే గాడిదని తెచ్చుకున్నారు, పాలిచ్చి ఆవును పోగొట్టుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో. చిన్న మోసపోయినారు, మోస పెట్టినాడు ఆయన, ఒక పెద్ద మనిషి. రెండు వేల పంతొమ్మిదిలో ఆ మాయ మాటలకు వారం లోపల సిపిఎస్ ఎత్తేస్తానంటే ఈ వారం లోపల ఎత్తేస్తాడు అనుకొని అందరూ కూడా భ్రమలేకపోయినారు. అంటే రాజకీయాల్లో ఇట్లా నాయకులు కూడా భ్రమలో పెట్టి వాళ్ళ స్వార్థం కోసం చెప్తా ఉంటారు, ఎన్ని మామూలే, కానీ మీరు దాన్ని గుర్తించలేకపోయినారని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఏదైనా రాష్ట్రంలో పరిపాలనా దక్షుడంటే చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ మాటకు ఆ మాట చెప్పాలా? గత ఐదు సంవత్సరాల్లో, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు వెనక్కి పోయి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒకసారి పరిస్థితి చూస్తే పద్నాలుగులో విడిపోయిన రోజు లోటు బడ్జెట్ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా నొప్పి కలిగించకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒకటో తేదీ జీతాలు వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉండా. మరి పంతొమ్మిది తర్వాత ఆ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉండా. ఎక్కడ చూసినా అరాచకం, నాశనం, ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, లోపలేయడం, ప్రభుత్వ ఉద్యోగస్తులను కూడా లోపలేయడం, హరాస్ చేయడం, మాట్లాడేదానికి కూడా ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి మనకెందుకులే అని ప్రతి ఒక్కరు కూడా ఏ వర్గానికి ఆ వర్గం ఇంట్లో కూర్చునే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఇంకా లాభం లేదు, అన్ని విధాలుగా అన్ని వ్యవస్థలు కూడా నాశనం అయిపోయినాయి రాష్ట్రంలో, ఇంకా మళ్ళీ అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ ఒక శ్మశానం మాదిరి తయారవుతుందని చెప్పి ప్రజల్లో ఆలోచన వచ్చే అంత పెద్ద వేవ్ క్రియేట్ అయ్యి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి. ప్రజలు నిజంగా విఘ్నులుగా వ్యవహరించినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. దాంట్లో వాళ్ళు వ్యవహరించే దాంట్లో వాళ్లకు దిశానిర్దేశం చేసే దాంట్లో సైలెంట్గా మీ పాత్ర ఎంత పెద్దదో మాకు తెలుసు.
అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులతో మాట్లాడినప్పుడు కొన్ని వాస్తవాలు మాట్లాడినా అది నొప్పిగా అనిపించినా అవి వాస్తవాలు, దాన్ని అర్థం చేసుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా, మీ భవిష్యత్తు దృష్ట్యా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. నాకు మొదటిసారి సూర్యనారాయణ గారు పరిచయం అయినప్పుడు వారి కష్టాలు, మీకోసం పడుతున్న బాధలు నేను కళ్ళారా చూశాను. వేరే మిత్రుడి ద్వారా నాకు పరిచయం అయ్యారు. ముఖ్య అప్పుడు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలంటే హైదరాబాద్లో, విజయవాడలో కలవలేనన్నాడు. ఆయన మీద కూడా కేసులన్నీ పెట్టి హరాస్మెంట్ చేశారు. చాలా కేసులు లాస్ట్ సుప్రీంకోర్టులో పోయి రిలీఫ్ తీసుకోవాల్సి వచ్చింది. ఒక సామాన్య ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఇంత భయంకరంగా హరాస్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి కానీ ప్రభుత్వాధినేతకు కానీ ఉందా అని అడుగుతా ఉండా. ఏదో మాలాంటి నాయకులు అంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మమ్మల్ని కేసులు పెట్టచ్చు, లోపలేయచ్చు, పెద్దగా ఉండదు. సామాన్య ప్రభుత్వ ఉద్యోగస్తులను కూడా వాళ్ళ హక్కుల కోసం పోరాడే వాళ్ళని కూడా ఈ విధంగా హరాస్ చేసి చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి హైదరాబాద్లోనే కలుస్తానంటే హైదరాబాద్లో ఇంటికి రెండు మూడు సందర్భాలు తీసుకొని పోయినాను నేను. ఆయన ఒకటే చెప్పాడు, సుప్రీంకోర్టులో కేసు ఉందంటే కూడా ఆ విషయం కూడా నేను ఎవరికి చెప్పాలనో అడ్వకేట్తో మాట్లాడతాను, నీకు ఖచ్చితంగా రిలీఫ్ వస్తుందని చెప్పి నా ముందే చెప్పి ఈ ఆయన చేసే పోరాటానికి అన్ని రకాలుగా లాజిస్టిక్స్ ఇవన్నీ కూడా నువ్వే చూసుకో, అరేంజ్ చేయని చెప్పి మొదటి మీటింగ్ కూడా ఆయన కడపలో ఆర్గనైజ్ చేశాడు. రమేష్ గారు నాతో నిత్యం ఎలక్షన్స్ టైంలో కూడా నాతో టచ్లో ఉన్నాడు, వాళ్ళ ఆర్గనైజేషన్ కూడా టచ్లో ఉన్నారు. మీరందరూ కూడా కడపలో ముఖ్యంగా అందరూ సహకరించారు కాబట్టే మీ సహకారంతోనే ఈరోజు మాధవి గారు ఎమ్మెల్యేగా కడప నుంచి గెలిచారు. ఈ విషయాన్ని మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. మీ వ్యవస్థ కోసం, మీ వ్యవస్థలో లోపాలు సరిదిద్దేదానికి, మీ వ్యవస్థలో అవసరాలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేదానికి, పార్టీ దృష్టికి తీసుకుపోయేదానికి కూడా ఎమ్మెల్యేగా తాను, పాలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ అధ్యక్షుడిగా నేను నిరంతరం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో మీ హక్కులను కాపాడే విషయంలో మేము కూడా రాజీ పడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాన్ని ఈరోజు మళ్ళీ కూడా డబ్బు తీసుకొచ్చారంటే ఆయన పరిపాలనా దక్షత, ఉద్యోగస్తుల మీద ఆయనకున్న గౌరవం ఏందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ విఎస్పీలో ఎంతమంది ఉద్యోగస్తులు ఉంటారు? కనీసం పదహైదు ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ధర్నాలు చేస్తూ ఉంటారు. అయినా ఎక్కడా మనస్థైర్యం, మనోధైర్యం దెబ్బ తినకుండా ఆమె పోరాటం చేసి ఇల్లు తిరిగింది.
ఎన్నో అవమానాలు, ఘోరమైన మాటలు, ఆ పరిభాష అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కల్చరే అట్లాంటిది. సభ్యత లేదు, సంస్కారం లేదు, ఏది పడితే అది, ఎవరిని పడితే అది మాట్లాడడము, సోషల్ మీడియాలో ట్రోల్ చేయడము, అన్ని పడితే ఆ పోరాటం చేసి సాధించినాం. సూర్యనారాయణ గారు కూడా అదే పోరాటం చేసి ఈరోజు భయపడకుండా ఒక బ్రాహ్మణుని సపోర్ట్ లేకుండా, మాకంటే రాజకీయాలు ఉండే ఏదో రకరకాల మనుషులు వాళ్ళు వీళ్ళు బలం ఉంటుంది, అది వేరే విషయం. ఆయన పోరాటం చేసే విధానాన్ని నేను నిజంగా మనం అందరం ఒక ఈ ఒక అన్యాయం జరిగినప్పుడు ఏ విధంగా చేయాలనే దానికి ఆయన కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. నేను కూడా అందుకే ఆయన నాకు వ్యక్తిగతంగా కూడా మంచి మిత్రుడు కూడా అయినాడు అన్ని రకాలుగా. చివరిగా నేను చెప్పేది ఏమంటే, ఈరోజు మీరు మమ్మల్ని ఈ కార్యక్రమంలో నన్ను కానీ మాధవి గారిని కానీ భాగస్వాములు చేసినందుకు ఈ సభను మిమ్మల్ని అభినందించే సభగా మేము మలుచుకుంటా ఉన్నాం. మాకు ఓట్లేసి కడప నగరంలో ఉన్న మీరందరూ కూడా ఓట్లేసి ఆమెను గెలిపించి మా కుటుంబాన్ని గౌరవించి నమ్మకంతో చేశారు. వ్యక్తిగతంగా మీకు ఎవరికైనా కడపలో ఉండే వాళ్ళైనా జిల్లాలో ఉండే వాళ్ళైనా ఏ ఇబ్బంది కలిగినా ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా అర్ధరాత్రి మా తలుపు తట్టి మీరు రావచ్చని చెప్పి నేను పిలుస్తా ఉంటా. మాకు ఏ స్వార్థము లేదు, నిరంతరం ప్రజాసేవ చేయడం తప్ప మాకు వేరే అవసరం లేదు, వేరే పని లేదు. ఈ నగరంలో పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు దాకా ఇదే పని చేస్తూ ఉంటాం. ఏ ఇక్కడేం లోకల్గా మాకు వేరే సొంత పనులు లేవు. పుట్టినాం, పెరిగినాం, మా తండ్రి ఇచ్చిన రాజకీయ వారసత్వాన్ని ప్రజాసేవ అనే దాన్ని కొనసాగించాలా, ప్రజలకు ఏదో చెయ్యాలా, ఈ కడప నగరం హెడ్ క్వార్టర్స్ జిల్లాకు ఈ నగరానికి ఏదో చెయ్యాలనే ఒక ఆలోచన, ఆతృత, ఒక ఆందోళన, ఒక మంచి పని చేయాలనే దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ కడపను మంచిగా తయారు చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు గెలిపించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసే అదృష్టం మాకు కల్పించినందుకు సూర్యనారాయణ గారికి, రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన రఘురామనాయుడు గారికి, అధ్యక్షులు గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.